హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇక్కడ కనిపించే చెట్టు పవర్ఫుల్ మరలమాదగిన చెట్టు అండి. ఈ చెట్టుతో పాటు పవర్ఫుల్ మూలికలన్నీ సేకరించి మా అడవి ప్రాంతం, మా తండా ప్రాంతంలోనే పవర్ఫుల్గా మరుగుమందుని తయారు చేస్తాము. ఈ మరుగుమందు అనేది రెండు రకాలు. ఇక్కడ కనిపించేది లిక్విడ్ అండి, అలాగే పౌడర్ కూడా. ఇక్కడ కనిపించేది పౌడరు. ఈ మరుగుమందు అనేది మనం ఎవరికి పెట్టాలంటే భర్త కానీ భార్య కానీ, అలాగే అత్త కానీ కోడలు కానీ, అలాగే మన పిల్లలు అంటే చెప్పిన మాట వినకుండా ఎదురు చెప్పడము, అలాగే తల్లిదండ్రులను దూరం పెట్టడము, ఇలాంటి పని చేస్తుంటే ఈ మరుగుమందుని పెట్టొచ్చండి. ఇలా పెట్టడం ద్వారా ఎంత మొండి వ్యక్తి అయినా సరే పూర్తిగా మారిపోవాల్సిందే, మీ మాట వినాల్సిందే, మీకు లొంగాల్సిందే, అంత పవర్ఫుల్గా ఉంటుంది. ఈ మరుగుమందుని దయచేసి మంచి కోసం మాత్రమే వాడగలరు. ఈ పౌడర్ని వాళ్ళు తినే తాగే పదార్థాల్లో అంటే అన్నంలో కానీ, కర్రీస్లో కానీ, జ్యూస్లో కానీ, కూల్ డ్రింక్స్లో కానీ, స్వీట్లో కానీ కలిపి ఇవ్వాలి. రెండోది వచ్చేసి ఈ లిక్విడ్ని వాళ్ళ బట్టలకి, చెప్పులకి, తలకి, శరీర భాగాలకి పుయ్యాలండి. ఇలా పుయ్యడం ద్వారా ఎంత మొండి వ్యక్తి అయినా సరే మారిపోవాల్సిందే. భర్త భార్యను కొట్టడము, అనుమానించడము, దూరం చేయడము, అలాగే భార్య వేరే వాళ్ళతో మాట్లాడడము, వేరే వాళ్ళతో తిరగడము, ఇలాంటి పని చేస్తుంటే ఈ మందును పెట్టి వాళ్ళని పూర్తిగా మన వైపు, అలాగే మన మీద ప్రేమ పెరిగే పెరిగే విధంగా చేసుకోవచ్చు. గురుగారి నెంబర్ పైన డిస్ప్లే మీద ఇచ్చాము. ఈ నెంబర్కి ఫోన్ చేసి ఈ పవర్ఫుల్ original తాండా మరుగు మందుని తీసుకోగలరు. ఇది చాలా అంటే చాలా.